హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే కింద ఇక్కడే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే బెల్ బటన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. సో దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి, మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. సో ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎస్, నా గురించి ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలని చెప్పే ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఎప్పుడో ఈ ఇంట్రడక్షన్ వీడియో పెట్టుండాలి, కానీ నేను పెట్టలేదు. నాకు పెద్దగా యూట్యూబ్ గురించి తెలియదు. అదిగాక ఈ మధ్య కొంతమంది సిస్టర్ మీరు ఎక్కడుంటారు, మీ పేరేం పేరు, మీరు ఏం చేస్తారు, అదే ఏం జాబ్ చేస్తారు, మీది ఏ ఊరు, ఇట్లా అడుగుతున్నారు. వాళ్ళకి ప్లస్ కొత్తగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి నా గురించి తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. నా పేరు పూర్ణిమ. నేను పుట్టింది నెల్లూరు జిల్లాలోని మామిడూరు గ్రామం అనే విలేజ్లో పుట్టానండి. మేము ముగ్గురం, మా అమ్మ మా నాన్నకి, అక్క అన్నయ్య నేను. కొన్ని కారణాల వల్ల మా అక్క మా అన్నయ్య చనిపోయారండి. అదేంటనేది, ఎందుకు చనిపోయారు ఏంటనేది తర్వాత ఇంకొక వీడియోలో చెప్తానండి. మిగిలింది నేనే. ఇప్పుడు నాకు టెన్త్ టెన్త్ క్లాస్ అవ్వగానే పెళ్ళయిందండి. రిజల్ట్స్ రోజే నా నిశ్చితార్థం. తర్వాత జూన్ పన్నెండో తేదీ రిజల్ట్స్, మే నెలలో అలా రిజల్ట్స్ అయ్యి ఉంటాయి కదా, జూన్ పన్నెండో తేదీ పెళ్ళి అయిపోయింది. అంటే మా హస్బెండ్ పెళ్ళైన తర్వాత చదివిస్తాను ఇలా హామీలు ఇచ్చి చేసుకున్నారు. అంతవరకు ఓకే. అది కూడా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అవి కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. అలా మా పెళ్ళి అయిపోయింది. పెళ్లి తర్వాత మా ఆయన నన్ను చదివించాడు. మా ఆయన ఒక ప్రైవేట్ దాంట్లో వర్క్ చేస్తాడు. అలాగే నేను కూడా ఆ నెల్లూరులోని కిమ్స్ హాస్పిటల్లో వర్క్ చేస్తానండి. నా శాలరీ నెలకి ట్వంటీ కే అబోవ్ ఉంటుంది. ఇదండి నా గురించి. ఇంకేదన్నా కావాలంటే మెసేజ్ పెట్టండి, నేను ఒక వీడియో చేసి చెప్తాను. ఇంకొకటి మెయిన్గా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నేను యూట్యూబ్కి ఎందుకు వచ్చాను, యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి, దీని గురించి చెప్తానండి. నేను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చాను అంటే, నాకు చిన్నప్పటి నుంచి, నేను థర్డ్ క్లాస్ అప్పటి నుంచి నాకు హెల్పింగ్, ఎవరికైనా హెల్ప్ చేయాలి, ఏదైనా పెట్టాలి, ఏదైనా అంటే ఫుడ్ ఏదైనా పెట్టాలి, ఇలా నాకు చిన్నప్పటి నుంచి అది ఎందుకు అంటే అదొక పిచ్చి, చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు కూడా నేను నేను పది రూపాయలు తిన్నా ఒక పావలైనా ఎవరికొకరికి ఒక రొంత పెట్టాలని అనుకుంటూ ఉంటానన్నమాట. ఒక పూట నేను వండుకొని ఎత్తుకొని పోయన్నా పెడుతుంటాను, నాకు ఇష్టం. అదొక పిచ్చి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదా, నాకు ఆ పిచ్చి అన్నమాట.
నేను అందుకే యూట్యూబ్లోకి వచ్చానండి. నాకు చిన్నప్పుడే, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే మా ఇంటి దగ్గర ఒక గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర ఒక అతను పడుకో ఉంటే అతను ఆకలి ఆకలి అంటుంటే ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెట్టించడమే కాదు, అన్నం పెట్టించాను. అతను అతన్ని ఒక సంవత్సరం పాటు మా ఇంట్లోనే ఉంచాను, ఉండేలా చేశాను నేను. అంటే ఇంకా అతను ఇంకొక దగ్గరికి పోయే సోర్స్ లేదు అతనికి. మీ దగ్గరే ఉంటానమ్మా అని అడిగేసరికి ఒప్పించి మా ఇంట్లోనే సంవత్సరం పాటు బేల్దారి పని చేసుకుంటూ ఉన్నాడనమాట. మాలో మనిషిగా కలిసిపోయి. అతను పూరని నేను అన్ను, కానీ నాకు ఆ హెల్పింగ్ నేచర్ అనేది చిన్నప్పటి నుంచే వచ్చిందనమాట. నా తల్లిదండ్రుల నుంచే. మా నాన్నకు కూడా ఆయన తినకున్నా మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా వాళ్ళు తినకుండా ఇంకొకరికి పెట్టి వాళ్ళకి మళ్ళీ మేమేమి ఉన్నోళ్ళం కాదు, మేము సాధారణం. మాకు మేము కూడా మా అమ్మ నాన్న కూడా పొలం పనులు చేసుకునే వాళ్ళే. వాళ్ళు తినకుండా పక్కన వాళ్ళకి పెట్టే రకాలన్నమాట. అలా నాకు చిన్నప్పటి నుంచి కోరుకుందండి. ఇలా యూట్యూబ్లోకి వచ్చి వచ్చి ఏదైనా నేను ఏదైనా సక్సెస్ అయితే నా రూపంగా నాకు ఒక రోజుకి ఒక ఐదు మంది కన్నా నేను భోజనం పెట్టగలే స్థాయికి నేను రాగలిగితే అదే నా కోరిక అండి. నేను నేను నాకు వచ్చే సంపాదన, నేను సంపాదించే సంపాదన నా ఫ్యామిలీ జరుపుకోవడానికి నాకు సరిపోతుంది. హెల్ప్ చేయడానికి నాకు కుదరట్లేదు. అప్పటికి ఏదో పది రూపాయలు మిగిలితే ఇప్పుడే ఒక రోజు ఇంట్లో వండుకొని ఎత్తుకొని పోయి ఎవరికొక్కరికి ఒక్కరికన్నా నేను ఒక పూట అన్నం పెట్టేదానికే చూస్తుంటానండి. నాకు చాలా ఇష్టం కాబట్టి అందుకే నేను యూట్యూబ్లోకి వచ్చానండి. మీ సపోర్ట్ అంద మీరందరూ సపోర్ట్ కానీ ఇస్తే నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. మీరు సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. చాలామంది ఇప్పటికే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, కొత్తగా ఛానల్ ఓపెన్ చేసినా కానీ. Thank you so much అండి అందరికీ, మీ అందరికీ పేరు పేరున thank you అండి. ఇప్పటికీ లైక్ ఎవరిని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న గంట బిళ్ళ నొక్కండి. ఇంకేదన్నా క్వశ్చన్ అడగాలంటే అడగండి. Thank you, bye friends.